అందరికీ నమస్కారం. తెలుగు సీనియర్ నటి ఆత్మహత్య దిక్కుతోచని స్థితిలో ఈ విషయాలను తెలుసుకుని వీడియో మీరు కంప్లీట్గా చూడండి. అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలామందికి రీచ్ అవుతాం. ఇంక లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఎన్నో తెలుగు సినిమాల్లో కీలక పాత్రలు పోషించి విమర్శకుల మెప్పుని పొందింది. అయితే ప్రస్తుతం తాను తీవ్ర అనారోగ్యంతో బాధపడుతూ దీనస్థితిలో ఉన్నానంటూ ఏడుస్తూ ఓ వీడియో సందేశాన్ని విడుదల చేశారు. 50 ఏళ్లుగా తాను ఆర్టిస్ట్గా బతికానని, గత 3 ఏళ్లుగా తీవ్రమైన కష్టాలు ఎదుర్కొంటున్నాను అన్నారు. ఎన్నో ఇంటర్వ్యూలు ఇచ్చినా తనను ఆదుకునేందుకు ఎవరు ముందుకు రాలేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఎంతోమంది పెద్ద హీరోలు హీరోయిన్లతో నటించాను, ఇప్పుడు ఆత్మహత్య చేసుకునే స్థితిలో ఉన్నానంటూ కంటతడి పెట్టారు. ఆనందంగా నన్ను చంపేయండి, ఎవరి మనసు కరగదు కదా అంటూ పావలా శ్యామల ఆవేదన చెందారు. తనకి ఆత్మహత్యనే గతి అంటూ ఓ తెలుగు సీనియర్ నటి కన్నీళ్లు పెట్టుకుంది. సీనియర్ నటి పావలా శ్యామల తెలుగు ప్రేక్షకులకు సుపరిచితమే. చాలా సినిమాల్లో కూడా ఆవిడ యాక్ట్ చేసింది. పెద్ద పెద్ద హీరోలు, పెద్ద పెద్ద నటీల మధ్య కూడా ఆవిడ యాక్ట్ చేసింది. ఇప్పటి వరకు అయితే ఆవిడకి ఎవరు సాయం చేయడం కూడా తెలియదు. అదేవిధంగా కొంతమంది చిన్న ప్రముఖులు అయితే కొంచెం అయితే సాయం చేశారని తెలిసింది. చూసారు ఫ్రెండ్స్, latest updates కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.